జై శ్రీరామ్. అగస్త్యుని అభ్యర్థన మేరకు హయగ్రీవుడు అతనికి లలిత యొక్క 1000 పవిత్ర నామాలను బోధించటయే ఈ లలితా సహస్రనామ స్తోత్రం. హిందూ మాతృదేవత లలితాదేవి 1000 పవిత్ర నామాలు ఉన్నాయి. ఒక్క నామాన్ని కూడా పునరావృతం చేయని ఏకైక సహస్రనామం లలితా సహస్రనామ. లలితాదేవిని త్రిపుర సుందరి అని కూడా పిలుస్తారు. ఈ లలితా సహస్రనామం 3 భాగాలను కలిగి ఉంది. పూర్వభాగం స్తోత్రము, మధ్య భాగం 1000 నామాలుగా, చివరి భాగం ఉత్తర భాగం. అమ్మవారి లలితా సహస్రనామ స్తోత్రంలో 165వ శ్లోకం అర్థం తెలుసుకునే ప్రయత్నం. ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి. ధర్మాధార ధర్మముకు ఆధారభూతమైంది. ధనాధ్యక్ష సర్వసంపదలకు అధికారిణి. ధనధాన్య వివర్ధిని ధనం ధాన్యం వర్ధిల్లు చేయునది. విప్రప్రియ వేదాధ్యయన సంపన్నురాలైన వారి యందు ప్రీతి కలిగినది. విప్రరూప వేద విద్యులైన వారి యందు ఉండునది. విశ్వభ్రమణకారిణి విశ్వమును నడిపించునది. స్తోత్ర రూపంలో ఉన్న శ్లోకాలు అర్థం తెలుసుకొని పారాయణం చేస్తే ఇంకా ఫలవంతంగా అర్థమయ్యేటట్లుగా ఉంటుంది. అమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.